అందరికీ నమస్కారం. 2025 సంక్రాంతి నోములు కొన్నింటిని మీకు తెలియజెప్తాను. సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి అందరికీ. ఫస్ట్ టైం వీడియో చూసేటువంటి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. పక్కనే ఆల్ అనే బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొన్ని నోముల పేర్లు చెప్పాలనుకుంటున్నాను. చిత్రగుప్తుని నోము, నిత్య గౌరమ్మ నోము, ఆవు లేగ నోము, గాజుల గౌరి నోము, విష్ణు కమలాల నోము, కైలాసగిరి నోము, ఉండ్రాళ్ల తద్ది నోము, చిట్టి బొట్టు నోము, పచ్చల గౌరీ నోము, చేటల నోము, దంపతుల నోము, గ్రామ కుంకుమ నోము, నందికేశ్వర నోము, గుమ్మడి గౌరీ నోము, అష్టలక్ష్ముల నోము, కుంకుమ గౌరీ నోము, గణేశుని నోము, 16 కుడుముల నోము, నవగ్రహాల నోము, మూగ నోము, జ్యోతిర్లింగాల నోము, మారేడు దళాల నోమండి. మరి అలాగే ఇంకా కొన్నింటిని లింగాల నోము, 13 లింగాలు పెట్టి నోముకోవచ్చు. గాజుల తులసి నోము, సహస్ర ఫల నోము, కన్నె ముత్తైదువ నోము, మంగళ గౌరీ నోము, ప్లాస్టిక్ నోములు. ఈ ప్లాస్టిక్ నోములు అనేటివి పెళ్లి కాని వాళ్ళు, చిన్నపిల్లలు నోముకుంటారు చూడండి. అవి చాలా రకాలు దొరుకుతాయి, ఏవైనా తెచ్చి నోముకోవచ్చు. ప్లాస్టిక్లో నోముకోవాలి. భోజనం ప్లేట్ల నోము, టిఫిన్ బాక్స్ల నోము, బొట్టు పెట్టెల నోము, మంగళహారతుల నోము, నువ్వుల ముద్దల నోము, సకినాల నోము, గర్జల బుట్టల నోము, పూల కుండీల నోము, గౌరమ్మ ప్లేట్ల నోము, చిట్టి గాజుల నోము, శ్రీచక్రం నోము, మంగళగౌరి నోము. ఈ విధంగా ఎన్నో రకాల నోములు ఉంటాయండి. తప్పకుండా ఈ సంక్రాంతికి ఎంతోమంది ఎన్నో రకాలుగా నోముకుంటున్నారు. ప్రత్యేకించి మంగళవారం వస్తుంది కాబట్టి అమ్మవారికి సంబంధించిన నోములు ఎక్కువగా నోముకుంటున్నారండి. తప్పకుండా నోముకునేటువంటి వాళ్ళుకి, సంక్రాంతి నోములు నోముకునే వాళ్ళకి ఇది ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. Please like, share, subscribe. Thank you.